రాను రమ్మంటున్నాడు.
రమ్మన్నాడా? చిచ్చి చిచ్చి, అతను చూస్తే నల్లగున్నాడు, నేను చూస్తే తెల్లగున్నాను, నేను రాను ఏడుకొండలు.
అతను దేవుడమ్మా.
దేవుడు అయితే నాకెందుకు, రాముడు అయితే నాకెందుకు?
అతనికి దగ్గర బోల్ డబ్బు బంగారం తొలదవుతుంది.
ఏంటుంది?
డబ్బు బంగారం తొలదు. ఇంకో నాకేం తిట్టాడంటే నీకేం తిడతాడో?
ఏది బంగారమే
ఇంకోసారి అంటాడు.
బంగారమే.
నీకే పెట్టాడా? నీకెందుకు పెట్టాడు?
అంటే నాకు అక్కడ పురోధి వేమన్నాయి, అక్కడ పెద్ద మనిషి కింద ఉన్నాను.
ఆహా,
ఇంకోసారి అంతే.
ఓహో, ఏడు వందల పెద్ద మంది కింద.
ఆ.
అయితే చూడు, నాకు డబ్బు బంగారం అంటే చాలా ఇష్టం, రానుబాబు అంటే నాకు ఇష్టం లేదు.
చాలా ఇష్టం. అదే డబ్బు బంగారం అమ్మా.
అందుచేత నేను ఒక మాట చెప్తాను, చెప్పేసి వస్తావా?
చెప్పేస్తాను.
ఏడు గంటలకు రావాలంటే నేను కట్టుకుని చీర ఆయన ఉతికినట్టయితే నేను ఏడు గంటలకు వస్తాను, లేకపోతే రాను.
ఇప్పుడు అందరూ అలాగే వదులుతున్నారు ఏంటమ్మా?
అందరూ ఉతుకుతున్నారు అంతే, అందరిది పెద్దలు నడిచి పెళ్లి చేశారు, మన ఇద్దరిది లవ్ మ్యారేజ్.
ఇప్పుడు లవ్వు కదా, ఈ లవ్ ఇలాగే ఉంటది.
ఇల్లు అలాగే ఉంటుంది.
బాబు రానువో, ఆ అమ్మ కట్టుకుని చీరా నువ్వు ఉతికినట్టయితే ఆ అమ్మ నీతో వస్తుందట.
ఓయ్. ఆ. ఆహా. ఆ. ఊరు నా వంతును ఉతికెతిగా నిలిచిరాయి.
ఏంటి కదరా బాబు, ఓ సాగలో తెచ్చుకో.
నువ్వు ఉన్నావు కదా,
నేను అందుకే చేసుకోని మానేయను, పెళ్లి చేసుకోని మానేయను.
ఏడు చేసుకోవడం నన్ను ఏడు బట్టలు పడతానా? మంచి పని చేసావు.
ఇలాంటి పుర్రాకులు ఉంటాయి, ఆడలతో మూడు బాధలు ఉంటాయి బాబు.
ఇవాళ చెప్పడానికి టైం అయిపోతుంది.
భూమి ఆ దేవుడికి
ఓయ్, నేను చీరతికేతనన్నాడా?
చెప్తాడు ఆడు దేవుడు.
నాకు ఇంకో కోరుకుంది, తెల్లవారులేదా తెల్లవారులేసి బెడకాపి తాగే అలవాటు ఉంది. బెడకాపి పెట్టి నా మంచం కాడ తెచ్చినట్టయితే నేను ఏడు గంటలకు వస్తాను, లేకపోతే రాను.
మీ ఊర్లో టీ టైం లేదా?
ఆ.
రానువో, నువ్వు అమ్మగారి లెగ్గల్లే ఉదయం లెగ్గల్లే బెడకవి పెట్టి నీ రెండు చేతులతో ఆ మంచం మీద కాలు కింద ఎట్టకుండా ఇస్తే నీతో వస్తుందట, లేకపోతే రాదంట.
ఓయ్. ఆ. ఆహా. ఆ. ఆ. ఆహా. ఆ. ఆహా. రేయ్, మా ఏడు గంటలో పని చేయడానికి కదా ఉన్నాను.
మా పని చేయడానికి
ఆ, మరి ఆ కాపీ అది నువ్వే తెచ్చి పెడితే వెళ్ళు.
భూమి ఆడు పెట్టేస్తాడట.
ఓయ్, పిల్లగా తొక్కేసో కంగారు.
ఆడు పెట్టేస్తాడంటమ్మా.
ఓయ్ బాబు, ఏంటి అక్కడికి ఇక్కడికి ఎలా తయారు చేస్తున్నావు? నీ పేరు తారపుగుల్లా?
అంటే ఈ ఈ ఇక్కడ నేను పెద్దలందరూ వస్తారా, ఇడిపోయిన వాళ్ళు ఉంటారా, కలిసిపోయిన వాళ్ళు ఉంటారా, వాళ్ళందరినీ కలిపి తారుపుకోలు అంటారు నన్ను.
ఆ.
నీ పేరు తారపుగుల్లా? తెలిసిన వాళ్ళందరినీ ఎరగొడేస్తావు.
అలా కదమ్మా, ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉండిపోతారా?
రావాలా రావాలా.
ఫోన్లే కానీ ఏమన్నాడు బాబు?
ఉతికేస్తాడంట.
నా తిండి కంచంలో అయినే తినాలి, ఆ కంచం తోమాలి, అలా తోనట్టయితే నేను ఏడు గంటలకు వస్తాను, నాకు రాను.
ఆడు దువ్వేస్తాడమ్మా, ఆ దేవుడికో దండంగాని.
ఏం చె ఎల్లు అయితే.
వా రానువో, ఆ అమ్మ తినే కంచం నువ్వు దువ్వినట్టయితే నీతో వస్తుందట.
ఓయ్. ఆహా. ఆ. నువ్వు దోమగాలే.
నాన్న కాదు, భూమి దువ్వేస్తానంటున్నాడు.
ఓయ్, ఏమెత్తడా? ఏడు గంటలో ఏడు గుళ్ళు బంగారం గుళ్ళు అన్నావు, నాకు రాగి బట్టల మీద రాదరేస్తే నేను ఏడు గంటలకు వస్తాను, లేకపోతే రాను.
ఓకే బాబు, నీ ఏ గుళ్ళు ఉన్నాయంట?
ఓయ్. ఆ, ఏడు గుళ్ళు ఉన్నాయి.
ఆ గుళ్ళు ఆ అమ్మకి రాగపట్నం మీద రాత రాజిస్తే ఆ అమ్మ నీతో వస్తుందట.
ఆ. ఆహా. మంగదేవుకో.
ఈ అమ్మకి రాజిస్తే ఆ అమ్మ నీతో వస్తుందంట.
ఆ. నా కొండకు వచ్చిన బోడుగులు దాంట్లో రాసేద్దాం.
ఓకే భూమి రాజేస్తున్నాడు.
ఓయ్, ఆహా, పడిపోయాడా?
ఇప్పుడు లవ్ కదా, లవ్లో పడిపోయాడు. ఇంకా దేవుడైతే నాకెందుకు, రాముడైతే నాకెందుకు, నువ్వేం చెప్పినా మైకు కమ్మేస్తుంది ఇప్పుడు.
నువ్వు ఏం చెప్తే అదే వింటాడు. నమ్మేసింది. అయితే చూడు, ఇలా కనబడుతుంది ఆ కొండ.
కనబడుతుంది నాకు, రైసాడు కదా, ఆ కనబడుతుంది.
ఆ కొండకి మా ఇండియాలో ఏటకెళ్ళారు.
ఏటకెళ్ళారు?
ఉడత మాసం, పిల్లి మాసం, మా నీసు మాసాలన్నీ తెస్తారు. నాకు ముక్క లేకుండా ముద్ద దిగదు.
ఆహా.
ఆ నీసు మాసాలు రాను బాబు తిన్నట్టయితే నేను ఏడు కొండలకు వస్తాను, లేకపోతే రాను.
అతను దేవుడమ్మా.
దేవుడు అయితే నాకెందుకు, రాముడు అయితే నాకెందుకు?
చెప్పేస్తానైతే బాబు
బెల్లం కావాలంటే తినమని.
ఓయ్.
రాను బాబు.
ఆ.
ఆ రంగంలో ఆరుగురు కనకన్న కొండకెళ్ళారట.
ఆహా. ఆహా.
ఉడత బిల్లి మాసం, లేడి బిల్లి మాసం, కుందేలు మాసం.
ఆ. ఆ. ఆహా.
ఆ అమ్మకు ముద్ద లేకుండా మొక్క తగదట.
ఆ.
ఆ నీసు మాసాలు తిన్నట్టయితే నీతో వస్తుందంట, లేకపోతే రాదట.
ఆ. ఆ. నన్ను దేవుని కదా నీకు అంటారా?
దేవుడు రాముడు కాదు కానీ తిని తిన్నట్టు నటించి ఇంటర్గా వచ్చేస్తే కుక్కలు తినేస్తాయి.
ఆ. ఆహా. ఓ నా నువ్వు లేదు. అలా ఉండు.
తినేస్తాడంట.
అలా పోయినా సరే ఒక తెలివక ముద్దాల పోవమ్మ కలిపే రామ రామ. తినవయ్యా ముద్దాల పోవమ్మ కలిపే రామ. తినవయ్యా నానా ప్రాణనాథ వై రామ రామ. ఓ ఏడు కొండల్లోకి వెళ్ళిపోదావా వై రామ రామ. ఒరి రెండొక్క ముద్దాల పోవమ్మ కలిపే వై రామ రామ. తినవయ్యా నానా ప్రాణనాథ వై రామ రామ. ఒరు మూడొక్క ముద్దాల పోవమ్మ కలిపే వై రామ రామ. తినవయ్యా నానా ప్రాణనాథ వై రామ రామ.
బాబురవనా రాకే
రాయను.
బాబురవనా, నేను ముద్రగా మూడు ముద్దలు పెట్టాను, ఆనందంగా అందుకొని తిన్నావు. నాకు చాలా బాగా నచ్చింది.
చాలా బాగా నచ్చింది.
ఎలా దగ్గర ఇప్పుడు ఇందా పెట్టి నువ్వెవరో నేనెవరో, మా కులభాషలో ముచ్చటగా మూడు ముద్దలు పెడితే ఆనందంగా అందుకుందంటే పెళ్ళి అయిపోయినట్టే.
ఇందా దూరంగా ఉండమన్నా. పెళ్ళి అయిపోయినట్టే అంటే మీకు దొరకదు కదా.
ఆ మధ్యలో పెళ్ళి అయిపోయింది. ఆ తురకలే, అందుకే మధ్యలో పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయినట్టే.
దగ్గర్రా, ఇంకా రా చెప్పాను కూడా, అందరూ పెళ్ళి అయిపోయిందని.
ఆ దగ్గరికి వచ్చాను. ఇందా దూరంగా ఉండమన్నా. ఆ దగ్గరికి వచ్చాను. అయితే వీళ్ళందరూ పెదలమ్మా.
దగ్గర్రా, తూర్పు తినగా తిరుగు, మౌనం పాటించు, రెండు చేతులు జోడించు, పొల్లు మూచి కళ్ళతో చూడాలి.
ఆ తిరిగాను, ఆ మౌనం పాటించాను, ఆ జోడించాను. నేను ఎప్పుడు పుల్ల ఎగరెత్తానంటానమ్మా, పుల్లైనా పోతాను కానీ.
అయితే చూడు, ఇది ఏంటో తెలుసా?
ఇదేంటి కొండ కవర్ చెప్పంటారు.
దీన్ని కొండ కొబ్బరి చెప్పంటారు. అది ఎందుకు పెట్టానో తెలుసా?
ఎందుకు పెట్టావు?
నీ ఏడు కొండల్లో ఏడు గుళ్ళు నాకు రాగు పట్టల మీద రాతరాసి ఇచ్చావు, నీకు మిగిలింది కొండ కొబ్బరి చెప్పే.
ఇది చెప్పా. అందుకేనమ్మా మీ ఆడవాళ్ళకి ఇంత మోసం ఉంటే అందరూ అనకూడదు, మా అమ్మలో ఉన్నారు అందరూ. ఆడమనిషికి ఇంత మాయ ఉండబెట్టుకే నా కొండకు వచ్చి నేను బోడుగులు పెట్టాను,
అమ్మ అమ్మ అమ్మ, ఏం చేసావు?
బోడుగులు పెట్టాను.
బోడుగులు పెట్టావా? చూసారమ్మా, ఆ ఏళ్ళ రమణబాబు భూమి గారికి అలా మాయ చేయబెట్టుకి ఈ మొగోళ్ళందరూ ప్రేమించి మాయ చేసి వదిలేసి వెళ్ళిపోతున్నారు.
అలా పోయినా సరే ఏడుకొండ వారు ఏడు పర్వతాల మీద కూడా అలా తీసుకెళ్తున్నాడు పోయిందా.
అందుకేనమ్మా.